హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు శ్రీకృష్ణ టీవీ బుక్దల్ కళను గౌరవించండి కళాకాలను ప్రోత్సహించండి ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వచ్చాను సి మూడు వద్దులే అంటే మా అమ్మ వంటి మా వాళ్ళు వస్తే మరింత వస్తారు అదే పొమ్మ అంటే ఏటి కొట్టిన ఉన్నది ఏంటి తుల్చి పొమ్మనండి నువ్వు నీ ఆరాలు బాయిల పడితే అది చచ్చిపోతే దాని పిల్లలకి అది కరవ అని ఎంత నీళ్ళ బాల్ది కాదా నీళ్ళు వస్తే అంటే ఉరుగుతుంది

సినిమా అల్లు తోటి చెట్టు కింద కూర్చొని మాట్లాడుతున్నాడు అని చెప్పి పక్క వాటి పని చేస్తాను అనగబట్టి పోసిందేవా అన్నే వారు వారి ఒక్క

அண்ணதல்லு நெல்ல மூணு நில பிறகு மூடு மூடுவா நிலுவும்

அன்னைக்கு அந்த அம்மா இடத்துல ஆக்கெக்வனால தரிக்கேன் பண்ணுக்கு இன்னைக்கு ஆ பிள்ள தோடி தோடி ஆடலாட எவரதேப்பொட்டவாணி கனகேவி

वटा तो बाया அர்த்தளை பிழகை போய் ஆட ஆடுக்கு ஆட் அப்படி எப்படி நலகுட்ல நவ்சங்காரம் பதி குட்ல பாடசாரம் ஒன் கே போஜனம் அந்த அப்படின்னு பிளான் தம்மு செல்லை உன்னு மீ முர ஆடுக்கு அணி தமிடா பூவந்தி தமிடா பூவந்தி ராஜா அணி அண்ணா మ్మని తమ్ముడి చెల్లెని ఇదుకోని ముగ్గురు పిల్లలు తర్వాత కాడు గురిచి అప్పుడు ముక్కు పోయారు సిక్కు తారాలు అయ్యేదనుగో ఆ పిల్లగా అడే దర్వాజ కాడ అర్చలు చెల్లెలా పుష్పరాని తడుపుల్ నిందిస్తానంట నేనే తిత్త నేనే తీర్తాను ఇద్దరు ముగ్గురు పిలగాలను వాడి తలుపు తలపుల్లి మట్టి ఒక్కటి రెండు ముగ్గురు ముగ్గురు పిలగాలు E hey.

అమాగా తల్లి వేడుకల ఊరేగరా ఆ తల్లి వేడుకల ఊరేగరా ನನ್ನ ತಿನ್ನ ಗಂಡು ದಿ ಅನ್ನ ಗಿಂಡ இப்படிக்கப்புடி கண்ட அண்ணலுனாரு அஜல் உன்னதா பெண்டி போய கும பேருனா எங்கடெடுத்து எச்சுட்டாரே அம்மகாரில் கலி குண்டே அடி விளையாண கோருக்குறா கூட